నోటికి ఎంతో రుచికరమైన లంచ్ బాక్స్ రెసిపీ ఈరోజు. అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే లంచ్ బాక్స్లో గుమ్మగుమ్మలాడుతూ అదిరిపోయే రెసిపీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ మటన్లే కాదు, అప్పుడప్పుడు ఇలాంటిది కూడా మనం ట్రై చేయాలి. రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇక్కడ నేనైతే చికెన్ కందనకాయలు ఒక 300 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి, బాగా క్లీన్ చేసుకోవాలి. దాని మీద ఉన్న కొవ్వంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నామంటే మనకు బాగా తొందరగా ఉడుకుతాయి. దీన్ని 1-2 సార్లు బాగా కడిగేసి పక్కన పెట్టినేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో 3 చెంచాల నూనె అయితే పోద్దామండి. ఈ రెసిపీ అనేది మీకు ఒక 70% సేమ్ బిర్యానీ ఉన్నట్లు ఉంటుందండి. సేమ్ టేస్ట్ అలాగే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్గా తినాలన్నప్పుడు ఇది ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని ఈ విధంగా ముక్కలా కోసి వేసుకోవాలి మనము. ఎర్రగడ్డ ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఎర్రగడ్డలు మరీ ఎక్కువ బ్రౌన్గా కావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనము ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కందనకాయలతో పాటు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా ఎర్రగడ్డలు ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కందనకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసి దీంతో పాటు బాగా మనం ఫ్రై చేసుకోవాలి. కడాయిలు అయితే నాలుగు పక్కన మనం దీన్ని కలుపుకోవాలండి. స్టవ్ అయితే నేను ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను. ఎందుకంటే మనకు కందనకాయలు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే నీళ్ళు అనేది కొంచెం ఊరుతాయండి దాంట్లో నుంచి. ఆ నీళ్ళల్లోనే ఇది బాగా 50% అయితే మనకు బాగా ఉడికిపోతాయి. చూసారు కదా, లైట్గా నీళ్ళు అయితే ఊరాయి మనకు. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలి. దీంట్లో ఒక 5 నుంచి 7 తెల్లగడ్డపాయలని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. నేను అల్లం వేయలేదండి, ఓన్లీ తెల్లగడ్డపాయలే కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. ఒక 7 తెల్లగడ్డపాయలని. ఇది కూడా మొత్తం కందనకాయ ముక్కలకు బాగా పట్టేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలో మనము ఒకదాని తర్వాత ఒక ఐటెం వేసుకుని ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే మనకు కందనకాయలో బాగా పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. పసుపు కూడా కందనకాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ అయితే మీకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనము చికెనే కాదు, అప్పుడప్పుడు చికెన్లో వండి కొన్ని ఐటమ్స్ కూడా ఇలా డిఫరెంట్గా చేసుకుని తిన్నామంటే కూడా చాలా బాగుంటుంది. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి మనము. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటా అయితే వేసుకోవాలి. మనకు కందనకాయలు అయితే ఇప్పుడు ఒక 40% అయితే ఫ్రై ఉంటాయండి. టమాటాలతో పాటు 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇది కూడా మనము బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మనం ఐటమ్స్ అన్ని వేసుకుని ఫ్రై చేస్తుంటే ఇలా చేయడం వల్ల మనకు కందనకాయలు అనేది ఒక 90% అయితే బాగా ఫ్రై అయిపోతాయండి. దీంట్లో మనం నీరు వేయాల్సిన అవసరమే లేదు.
నీళ్ళు వేయకుండా ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ఐటమ్స్ వేసుకుంటూ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మార్చుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆ నూనెలో ప్లస్ దాంట్లో వచ్చిన నీళ్ళతోనే ఉడికిపోతాయి మనకు. ఇప్పుడు ఒక కాల్ స్పూను పట్టా లవంగాలండి, అంటే దాల్చిన చెక్క లవంగాల పొడి అయితే వేసుకోవాలి. ఇది కూడా ముక్కలు బాగా కలిసేలా కలుపుకుందాం మనము. ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసుకుందాము. ఇది మొత్తం మనం చేయడానికి ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే పడుతుందండి. ఈ విధంగా ఒక నిమిషం మనము బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా దీంట్లో టేస్ట్ చాలా బాగుంటుంది మనకు. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వేయడం వల్ల ఏమంటే ముక్కలకు కూడా ఉప్పు బాగా పడుతుందండి. మనం ముందే వేసేసామంటే నీళ్ళతో పాటు బయటకు వచ్చేస్తాయి, ప్లస్ అన్ని ఐటమ్స్లో కలిసిపోయి మనకు కొంచెం తక్కువగా అనిపిస్తుంది. అలా కాకుండా కందనకాయలు మనం ఒక 60% అలా ఫ్రై అయిన తర్వాత వేస్తే ఉప్పు అనేది దానికి బాగా పడుతుంది కందనకాయలకు. ఈ విధంగా మనము ఉప్పు వేసిన తర్వాత కూడా 2 నిమిషాలు కడాయిలో మసాలాను కలుపుతూ ఉండాలి. 5-5 సెకండ్లు అలా పెట్టి కలిపామంటే మనకు పర్ఫెక్ట్గా కందనకాయలు అయితే కుక్ అవుతాయండి. చూసారు కదా, లైట్గా మనకు అడుగు అయితే పట్టింది. స్టవ్ ఇప్పుడు కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి, ఎందుకంటే మనకు కందనకాయలు మసాలాలను కరెక్ట్గా కుక్ అవ్వాలి. ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము కలుపుతూ ఫ్రై చేస్తున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది, మనం వేసిన ఐటమ్స్ అన్ని కూడా కరెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద స్పూన్తో గరం మసాలా అయితే వేసానండి. గరం మసాలా మీరు హోమ్ మేడ్ అయినా వేసుకోవచ్చు, లేదా ప్యాకెట్ మసాలా అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్తో కారం అయితే వేసుకున్నాను. ఈ రైస్ కొంచెం స్పైసీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం పొడి మసాలాలు వేసాం కదా, పొడి మసాలాలు వేసి ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి మనము. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకు అడుగైతే పట్టేస్తుందండి. పొడి మసాలా వేసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషంలో ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మనం వేసిన మసాలాలు కందనకాయల్లో మసాలాలో బాగా పడుతుందండి. అందుకే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుందాము, ఎందుకంటే పొడి మసాలాలు వేసిన తర్వాత మనకు అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అలాగే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జస్ట్ కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. నీళ్లు పోయడం వల్ల మనకు మసాలాలాగా ఉంది కదా, ఆ మసాలా కూడా ఒక్క 2 నిమిషాలు మనం కందనకాయలు ఉడికాయంటే మనం వేసిన గరం మసాలా కారం అనేది కూడా కందనకాయలో బాగా ఊడుతుందండి. అలాగే మసాలా కూడా బాగా సెట్ అవుతుంది. చూసారు కదా, మసాలా అయితే మనకు ఉడుకుతుంది. స్టవ్ అయితే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం మనము, ఎందుకంటే దీంట్లో వైట్ రైస్ వేసేటప్పుడు మరీ మనకు మసాలా నీళ్ళగా ఉండకూడదండి, బాగా గట్టిగా ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనము మీడియం ఫ్లేమ్లో కందనకాయలని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది చాలామంది ఒక రకమైన స్మెల్ ఉంటుందని చేయరండి, కానీ దీన్ని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చికెన్ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రై చేసుకున్నామంటే రకరకాలుగా చేయొచ్చు. దీని రెసిపీలు కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి చికెన్ కందనకాయలు ఇవి. ఇప్పుడు దీంట్లో ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఉంది కదా, వైట్ రైస్ అనేది మనం ఈ విధంగా పొడి పొడిగా చేసుకుంటే రైస్ అనేది మనకు మసాలా మిక్స్ అయ్యేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. రైస్ అనేది మనకు ముద్ద కాకుండా ఈ విధంగా పొడి పొడిగా మనము ఉంచుకోవాలి.
రైస్లో మసాలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ప్రతి ప్రతి ఒక్క అన్నం మెతుకు మనం వేసిన మసాలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కడాయిలో నాలుగు పక్కల అయితే మసాలాని కలుపుకోవాలండి. అసలు మనకి ఇది కలుపుతూ ఉంటే, ఫ్రై చేస్తూ ఉంటే మంచి గుమగుమ అరోమా ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగుందో. ఈ విధంగా మనము నిమిషానికి ఒకసారి కడాయిలో కలుపుతూ ఉంటే మనం వేసిన మసాలా ఫ్లేవర్ మొత్తం రైస్లో బాగా పడుతుందండి. ఈ స్టేజ్లో మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర ఈ స్టేజ్లో వేసామంటే రైస్లో మంచి ఫ్లేవర్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా ఆ కొత్తిమీర టేస్ట్ కూడా బాగుంటుందండి మనకు. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత రైస్ని అయితే నాలుగు పక్కల బాగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. మీడియంలో పెట్టకూడదు, అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. 5 నిమిషాల తర్వాత మళ్ళీ రైస్ని ఒకసారి నాలుగు పక్కల కడాయిలో అయితే కలుపుకోవాలి. మనం వేసిన మసాలా రైస్లో బాగా మిక్స్ అయిపోయి మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ ఉంటుందండి. కొత్తిమీర కూడా మనకి ఈ స్టేజ్లో వేసాం కదా, డిఫరెంట్గా అయితే ఉంటుంది దాని టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ. ఈ విధంగా నిమిషానికి ఒకసారి మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనం వేసిన మసాలా ఫ్లేవరు రైస్లో బాగా పట్టి గుమ్మ గుమ్మలాడుతూ సేమ్ బిర్యానీ వాసన వస్తుందండి. మీ దగ్గర ఉంటే కొద్దిగా పుదీనా వేసుకుంటే, నా దగ్గర పుదీనా లేకపోవడం వల్ల వేయలేదు. కొద్దిగా కొత్తిమీరతో పాటు పుదీనా కూడా వేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ కడాయిలో బాగా దమ్ పెట్టుకోవాలి మనము. చూసారు కదా, చేయడం కూడా చాలా ఈజీ. ఇది కందనకాయతో, చికెన్ కందనకాయలతో మన చికెన్ కందనకాయల రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసేద్దాము. మంచి ఫ్లేవర్ఫుల్గా మంచి టేస్ట్తో వేడివేడిగా ఈ వర్షాకాలంలో ఏదైనా డిఫరెంట్గా చేసుకుని తినాలన్నప్పుడు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదైనా డిఫరెంట్గా చేయాలన్నప్పుడు ఇది రెసిపీ చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.